హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel lishitha sanya vlogs. ఈ వీడియో ఏంటన్నది మీకు అర్థమైంది కదా, మా ఇంటి వరలక్ష్మీదేవి వ్రతం అనమాట. మేము ఎలా చేసుకున్నాం అన్నది చూడండి. ముందుగా వచ్చేసి మనం ఫ్రూట్స్ దేవుడి దగ్గర పెట్టడానికి ఉన్న ఫ్రూట్స్ అన్నిటిని కూడా పసుపు వేసి నీళ్ళలో మొత్తం అన్నిటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. మా చిట్టితల్లి కూడా మాకు హెల్ప్ చేసేస్తుంది. మొత్తం అన్ని ఫ్రూట్స్ తనే కడిగిందనమాట. మొత్తం అన్నీ నీట్గా పసుపు నీళ్ళలో కడిగేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని వాటికి పసుపు రాసి బొట్టు పెట్టేసి చిన్న దారం పోగులతోటి టై చేసేసి ఉండించుకోవాలన్నమాట. తర్వాత వచ్చి మాకు పాలవెల్లి ఉన్నది, దానికి కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ఇలాగా ఇక్కడ పైన దారాలు ఉంటాయి కదా, వాటికి కనిపించకుండా నేను మామూలుగా మామిడి తోరణాల కింద కట్టినట్టు 4 సైడ్స్ కూడా ఆకులను అనేది ఇలా గుచ్చేస్తున్నాను. చూసారా, మొత్తం అంతా ఇలా గుచ్చేసి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఆ కింద గళ్ళు ఉన్నాయి కదా, వాటికి ఫ్రూట్స్ కడతాను. ఆల్రెడీ మనం ఇందాక వాష్ చేసి చూసి చెప్పారా, పసుపు రాసి బొట్లు పెట్టేసి దారం కడతానని చెప్పాను కదా. ఇలాగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ పాలవెల్లికి గడులు ఉన్నాయి కదా, అక్కడ కడతామన్నమాట. మాకు వినాయక చవితి కన్నా మేము వరలక్ష్మీదేవి వ్రతానికి కట్టుకుంటాం అనమాట పాలవెల్లి. చూడండి, ఆల్రెడీ మా అమ్మ కడుతుంది. ఇలాగ మొత్తం అన్ని ఫ్రూట్స్ అనమాట, యాపిల్, దానిమ్మ, బత్తాయి, మన దగ్గర ఏమి ఉంటే అవి అన్నీ కూడా మొత్తం ఒక్కొక్కడికి ఒక్కొక్కటి కట్టేసి ఆ కార్న్ కూడా అంటే మొక్కజొన్న కూడా కడతామన్నమాట 4 సైడ్స్ని. చక్కగా ఇలా కట్టేసిన తర్వాత నేను అమ్మవారిని ఇలాగ నాకు వచ్చిన విధంగా అలంకరించుకున్నాను. ఈ వీడియో కూడా ఇలా ఎలా అలంకరించాను అన్నది కూడా వీడియో ఉంటుంది, కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను వీడియో లింక్ కూడా. ఇవన్నీ నైటే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మా అమ్మ లేచి ఇవన్నీ నైవేద్యాలు 9 రకాల నైవేద్యాలు అనేది ప్రిపేర్ చేసింది. మనం ఏదో కొంచెం ఉడత భక్తి సాయం కింద చేసామంతే, అంతకు మించి మనకు ఉండదు. ఇలా మొత్తం 9 రకాలు తయారు చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి మనం ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకుంటామో అక్కడ ముగ్గు పిండి ముగ్గుతో వేసేసి పసుపు కుంకుమ కూడా వేసి దానిపైన ఒక అరిటాకు వేసి పీట వేసాను అనమాట. పీట మీద పెట్టుకుంటాం కాబట్టి ఆ పీటకి కూడా ముగ్గు వేసాను నేను. ముగ్గు వేసేసి చక్కగా అటు ఇటు స్వస్తిక్లు పెట్టేసి మధ్యలో పద్మ వేశాను. తర్వాత వేసిన చోటాలంటే అటు ఇటు స్వస్తిక్ వేసాను కదా, అక్కడ కలసాలు పెట్టుకున్నామంట. అమ్మదొకటి నాదొకటి, మధ్యలో నేను తయారు చేసిన అమ్మవారిని పెట్టి మీకు కలవ పూతో దండ ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా తయారు చేస్తే అమ్మవారికి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కలవ పువ్వు కాడ ఉంటుంది కదా, దానికి చిన్న పీస్ ఇలాగ తుంచి అటు ఇటు కొద్దిగా లాగితే మనకి అది ఒక దండలాగా ఫామ్ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కలవ పువ్వు విడిచి. మీకు దండ చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా అమ్మవారికి వేసిన కలవ పువ్వుతో పూజ చేస్తే చాలా మంచిది అనమాట. ఈ 2 రూపులు అమ్మదొకటి నాదొకటి ఇలా తోరాలు కట్టి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మొత్తం ఎక్కడెక్కడ ఎలా పెట్టాలని పెట్టేసి నైవేద్యాలు పెట్టేసి అరేంజ్ చేశాను. తర్వాత వచ్చేసి మొత్తం నగలు ఏమన్నా మన దగ్గర ఉంటే అవి వేసేసి అందంగా కలసలకు బొట్లు పెట్టేసి గాజులు వేసి తోరణాలు కూడా వేసాను అనమాట.
తర్వాత విఘ్నేశ్వర పూజకి కూడా విఘ్నేశ్వరునికి బియ్యం అండ్ విఘ్నేశ్వరుని చేసేసి పసుపుతో ఆకు వక్క పెట్టాం. ఇంకా అరటిపళ్ళు కూడా పెట్టాలి. అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత తోరాలు తయారు చేసుకున్నాను అనమాట. మనం చేతులకు కట్టుకుంటాం కదా, ఒకటి అమ్మవారికి ఒకటి మనకి అనమాట. 9 ముళ్ళుతో వేసి చేస్తాం. అది ఇంకా ఫోన్ పక్కన పెట్టేసి విఘ్నేశ్వరుని పూజ చేసేసిన తర్వాత మనం కలసలు పెట్టాం కదా, అక్కడ పూజ చేసి ఆ పూజ అంతా నేను తీయలేదు, చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అవిన తర్వాత తీసాను. తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే మా చెల్లి కథ చదువుతుంది. వరలక్ష్మీదేవి వ్రత కథ ఉంటుంది కదా, అది చదువుతుంది అనమాట. ఎంత అంటే ఇంకా అమ్మవారిని ధ్యానం చేస్తూ చదువుకుంటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా మా చిట్టి తల్లి కూడా ఎంత బాగా వింటుందో. అదంతా చక్కగా కథ వింటూ అమ్మవారిని నామస్మరణ చేసుకుంటూ ఉండి కథ అయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టేసుకున్నాం అనమాట. చూడండి అసలు ఎవ్వరికి ఇవ్వదు, ఆవిడగారే కొట్టాలి. మా పొట్టిది ఇంకా గట్టిగా కొట్టింది అనమాట. మొత్తం అన్ని నీళ్ళు మొహం మీద పడి అనేసి ఇంకా నవ్వు అలా కొడితే ఒక కొబ్బరికాయ నీళ్ళన్నీ మొహం మీద పడి. ఈసారి ఏంటో పాపం అసలు వాటర్ కూడా తాగకుండా చక్కగా పూజ అనేది చేసింది. అలాగా కొబ్బరికాయ తెచ్చి నైవేద్యం చూపించి దండం పెట్టి తెగ మొక్కులు మొక్కేసింది. ఇంకా అసలు ఆ పూజ అయ్యే వరకు అసలు ఏమీ తినలేదు. మీరు కూడా హారతి తీసుకోండి. కొబ్బరికాయ నైవేద్యం చూపించేసిన తర్వాత హారతి ఇచ్చామన్నమాట. సో చక్కగా ఇంత హారతి కూడా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసి అక్కడ పూజలో పెట్టాం కదా తోరాలు అనేది, అవి తీసుకుని ఒక్కొక్కటి తీసుకుని చేతులు కట్టుకోవచ్చు. పిల్లలకు కట్టొచ్చు అంటే కట్టొచ్చండి. ఇవన్నీ మనం చెప్తేనే కదా వాళ్ళకన్నది కూడా అర్థమవుతాయి. ఇప్పటి నుంచి కూడా మనం చేయిస్తూ ఉండాలి. మా అమ్మాయి అయితే మాత్రం పూజ అంటే చాలు తెల్లవారుజామున ఎన్నింటికి లేపినా సరే చక్కగా స్నానం చేసి పూజలో కూర్చుంటుంది, చక్కగా చేస్తుంది పూజలు. చూస్తున్నారు కదా ఆల్రెడీ ఎన్ని పూజ ఇంకా ఎంత చేస్తుంది. మా పూజ అయితే ఇలా చక్కగా సింపుల్గా అయిపోయింది అనమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా వాయినాలు కూడా ఇచ్చేసాను. నేను ఏం క్లిప్స్ ఏం తీయలేదు. ఓన్లీ ఏంటంటే మా అమ్మాయిని బాలా త్రిపుర సుందరి కింద అనుకుని జస్ట్ తనకి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టి తనకి వాయినం ఇచ్చాను అనమాట. ఎంత ముద్దుగా ఉన్నాయంటే ఆ పాదాలు, నిజంగానే చిన్నపిల్లల పాదాలకి పసుపు రాస్తే చూపిస్తాను చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి ఆ పాదాలు. నిజంగా అమ్మవారి పాదాలలాగే ఉన్నాయి తన చేతిలో. నిజంగా నాకు అలాగే అనిపించింది, చక్కగా చిన్న బుజ్జి అమ్మవారిలాగా అనిపించింది అనమాట. తనకి కూడా వాయినం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నాను. ఏంటి అంటే పిల్లలకి తీసుకొచ్చా అంటే మనం వాయినం ఇచ్చేవాళ్ళు ఏంటంటే అమ్మవారిని ఊహించుకొని ఇస్తాం కాబట్టి ఇవ్వచ్చండి, దండం పెట్టుకోవచ్చు, తప్పు లేదు. అది అయిపోయిన తర్వాత ఇంకా మా ఊర్లో టెంపుల్ ఉంది అమ్మవారిది, అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం అనమాట. మా ఊరి దుర్గమ్మ అమ్మవారు, మీరు కూడా దర్శనం చేసుకోండి. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఉంది చూడండి ఎంత
ప్రశాంతంగా అనిపించిందో. నిజంగానే చాలా బాగా జరిగిందనమాట మా పూజ అయితే. మీ పూజ ఎలా జరిగిందంటే కామెంట్ చేయండి. Bye friends.